ఫ్రెండ్స్, టెక్నో నుంచి దివాళీకి సంబంధించినటువంటి గిఫ్ట్ హ్యాంపర్ అయితే వచ్చింది. నా కోసం అలాగే మీకోసం కూడా. సో నేను మీకైతే పంపించలేను కానీ బట్ ఏం పంపించారు అనేది చూపించగలను. సో ఇక్కడ టెక్నో త్యోహార్ అని చెప్పి వీళ్ళకి సంబంధించినటువంటి ఒక క్యాప్షన్. బాక్స్ లోనే మనకి రావటం రావటమే డ్యామేజ్ వచ్చింది. సో ఒక బాటిల్ అయితే పగిలిపోయింది. ట్రాన్స్పోర్టేషన్ లో కొంచెం బెటర్ ఉంటే బాగుంటుంది. యూజువల్ గా ఏముంటుందంటే డ్రై ఫ్రూట్స్ లైక్ కాజు పంపించారు, అలాగే ఆల్మండ్స్ అండ్ దీంతో పాటు I think ఇవన్నీ అంజీర్స్. సో వీటిని పంపించారు. ఈ బాక్స్ ఇదే పగిలిపోయింది. సో దీన్ని పక్కకు పెడదాం, నో ప్రాబ్లం. అండ్ ఇక్కడ మనకి పిస్తా డ్రీమ్ డార్క్ చాక్లెట్ పంపించారు. సో రెండు పంపించారు. అండ్ దీంతో పాటు ఇక్కడ ఎస్ పెర్ఫ్యూమ్డ్ అంతేనండి, అరోమా ఫిల్డ్ దియాస్ అయితే రెండు పంపించారు, అదే క్యాండిల్స్. అండ్ దీంతో పాటు ఒక Diwali greeting from Tecno and giftable. And ఇది కూడా గిఫ్టబుల్. సో ఇది కూడా నాకు తెలిసి వాళ్ళ దగ్గర నుంచి పంపించినట్టున్నారు. కాన్సెప్ట్ అయితే బాగుంది. అండ్ మనకి కొన్ని రంగోలీస్ అయితే పంపించారు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే స్టెన్సిల్స్ ఇవి. దివాళీకి మీరు ముగ్గులు ఇలాంటివి ఏమైనా వేయాలనుకుంటే స్టెన్సిల్స్ ని యూస్ చేస్తూ చేయొచ్చు అంతే. అపార్ట్ ఆఫ్ this box ఏం లేదు, అన్ని గ్లాస్ పీసెస్ అంతే. ఎనీవే, టెక్నో తరఫున అలాగే నా తరఫున కూడా మీ అందరికీ కూడా wish you a happy and safe Diwali.